హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఉత్సాహము, ఆదరము, భక్తి కలిగినటువంటి భారతీయ సాధకులందరికీ మనఃపూర్వకమైనటువంటి నమస్కారం. ఆధ్యాత్మిక సాధనలో స్తోత్రములు ఇత్యాదులు నేర్చుకొనుట, పారాయణ చేయుట, భక్తితో స్వామికి ఆరాధన చేయు సమయమున స్తోత్రాదులను వినియోగించుట పరిపాటి. ఈ క్రమంలో వేదాధ్యయనము, వేదపారాయణము, వేదభాగములను వినియోగించి ఆరాధన చేసుకొనుట అనేటువంటి విభాగమున ఋషులను పూర్తిగా అనుసరించినటువంటి సనాతనులైనటువంటి భారతీయులు పెద్దలంతా కూడా ఒక చక్కని వేదమును అనుసరిస్తూ ఒక నిర్ణయాన్ని చేశారు. జాతి, కుల, మత వివక్ష లేకుండా వేదాధ్యయనమునకు కేవలము శాకాహారులు మాత్రమే అర్హులు. వేదాధ్యయనము మరియు అగ్నిహోత్రము చేసుకొనుట, నిత్యాగ్నిహోత్రము, ప్రత్యేక హోమములు ఇత్యాదులన్నీ కూడా ఆచరించడానికి శాకాహారులు మాత్రమే అర్హత కలిగిన వారు. శాకాహారులై యజ్ఞోపవీత ధారణ చేసిన వారు ఎవరైనా కూడా వేదాన్ని నేర్చుకోవటం, వేదాన్ని చదువుకోవటం, వేదాన్ని చదువుతూ స్వామికి ఆరాధన చేయడం అనేటువంటిది భారతీయ సంప్రదాయం. కనుక ఈ ప్రత్యేకతను గమనించి భారతీయులైనటువంటి భక్తులు ప్రపంచమున ఏ మూల ఉన్నా వేదమునందు ఆదరము కలిగిన వారెవరైనను భారతీయులే అని భారతీయ సంప్రదాయం. నిబంధనలు అనేటువంటివి ఇదే ఖచ్చితము అని ప్రత్యేకంగా చెప్పలేం, కానీ శాకాహారముతో పాటు ప్రతిదినము సంధ్యావందనము, గాయత్రి అనుష్ఠానము, సంధ్యావందనము అనేటువంటిది పూర్తిగా పూర్వభాగము ఉత్తర భాగము ఆచరించలేనటువంటి వారికి కూడా శాస్త్రం ఏం చెప్తోందంటే, సంధ్యావందనంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ఘట్టాలు మాత్రమే ఆచరించి మిగతావి పారాయణ చేసుకోవచ్చు అనేటువంటి వెసులుబాటు కూడా మనకి ధర్మశాస్త్రం కల్పించింది. కనుక యథాశక్తిగా కనీసం గాయత్రి ఉపస్థానము, సూర్యోపస్థానము ఇట్లాంటివి కొన్నైనా ఆచరించి తరువాత వేదాధ్యయనానికి ఉపక్రమించుట అనేటువంటిది భారతీయ వేద సంప్రదాయం. కనుక ఈ విషయాన్ని గమనించి భక్తులైనటువంటి సాధకులు ముందుకు వెళుదురుగాక. యథాశక్తి నాకు తెలిసినటువంటి వేద భాగాల్ని మీ ముందుంచుతాను. స్వస్తి.